నమస్తే, welcome to ARK TV. Nandyal జిల్లా srisailam Bhramaramba Mallikarjuna Swamy అమ్మవార్లకు నెల్లూరు రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు స్వర్ణ రథాన్ని విరాళంగా అందజేశారు. ఆలయ అర్చకులు, వేద పండితులు స్వర్ణ రథానికి ఆలయ రాజగోపురం వద్ద సంప్రోక్షణ ప్రారంభోత్సవ ప్రత్యేక పూజాధికాలు నిర్వహించి అనంతరం ప్రధానాలయం నుంచి నందిగుడి వరకు స్వర్ణోత్సవం నిర్వహించారు. ఇక ఈ స్వర్ణరథ సమర్పణ కార్యక్రమంలో దేవాదాయ శాఖ నంద్యాల జిల్లా srisailam Bhramaramba Mallikarjuna Swamy అమ్మవార్లకు నెల్లూరు రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు స్వర్ణ రథాన్ని విరాళంగా అందజేశారు. ఆలయ అర్చకులు, వేద పండితులు స్వర్ణ రథానికి ఆలయ రాజగోపురం వద్ద సంప్రోక్షణ ప్రారంభోత్సవ ప్రత్యేక పూజాధికాలు నిర్వహించి అనంతరం ప్రధానాలయం నుంచి నందిగుడి వరకు స్వర్ణ రథోత్సవం నిర్వహించారు. ఈ స్వర్ణరథ సమర్పణ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ, srisailam ఎమ్మెల్యే శిల్ప చక్రపాణిరెడ్డి పాల్గొన్నారు. ఈ బంగారు రథం విలువ 11 కోట్ల రూపాయలు ఉంటుందని దాతలు వెల్లడించారు. 23.6 అడుగుల ఎత్తులో తయారు చేసిన స్వర్ణ రథం మధ్యలో పార్వతీ పరమేశ్వరులు, గణపతి కుమారస్వామి మూర్తులు, దిగువ భాగంలో బ్రహ్మమూర్తులు కొలువై ఉన్నారు. అయితే శ్రీశైల దేవస్థానానికి ఇప్పటి వరకు వెండి రథోత్సవం మాత్రమే ఉండేది. అది కూడా సోమవారం శ్రీ స్వామి అమ్మవార్లను ఆలయంలో వెండి రథోత్సవం నిర్వహించేవారు. ఇకపై ఈ శ్రీ స్వామి అమ్మవార్లు స్వర్ణ రథంపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహించనున్నారు.